అందరు బాగున్నారా? మేము బాగున్నాం, మీరు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇవాళ మీ వంటకాలు ఏంటో, మీ ఐటమ్స్ ఏంటో చెప్పండి, కామెంట్లో పెట్టండి. మా ఇక్కడ బాగుండడం లేదో కామెంట్లో పెట్టండి. అన్నం ఉడుకుతుందండి, గోంగూర వండుతున్నా ఇవాళ కూర. నేను టిఫిన్ సెక్షన్ ఏం లేదు. మీరేం టిఫిన్లు, మీరేం కూరలు మాకు కామెంట్లో పెట్టండి. కొంచెం ఉడికేటప్పుడు ఏదైనా జీలకర్ర వేసుకుంటే కమ్మగా ఉండదు ఆకుకూరలు. గోంగూర వండుతున్నానండి. గోంగూర సగం ఉడికినాక వేసుకుంటే అవి కూడా ఉడుకుతుంది దానితో పాటు. మన మాంసం ముక్కలు బాగుంటుంది. గోంగూర సగం ఉడకంగా వేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ కూడా ఉడకాలి కాబట్టి. ఏంటంటే ఇది ఉడుకుతూ ఉన్నప్పుడే కట్టి పులుపు కారం పట్టేసి దానికి. లాస్ట్లో కలిపామనుకో అంతగా పట్టదు, అట్టయినా కలుపుకోవచ్చు. కొంచెం నూనె వేసుకుంటే కొంచెం టేస్ట్గా ఉండుద్ది ఉడికేటప్పుడు. దీంట్లో ఇష్టమైన మసాలాలు వేసుకోవచ్చు, మామూలుగానే వండేసుకోవచ్చు.
అది ఉడికిపోయింది గోంగూర. కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా, ఎట్టనా గోంగూరలో పులుపు దిగిద్ది. కొంచెం ఉడికి ఉడికంటే కానీ ఉడికింది. ఇది అంత కొండ గోంగూర కాబట్టి ఉడికింది. అదే మామూలు గోంగూర అయితే ఉడకదు. వర్షాలకి పులుపు అంతా కారిపోయింది. కారం గోంగూరకి ఉప్పు కారం ఎక్కువ పట్టిద్ది. తర్వాత అడుగు.
వాళ్ళు పడుతున్నారు.
లే ఎందుకండి మా ఆయన చూడండి, మా ఆయన సైకిల్ చూడండి అటు చేస్తుంటాడు. అర్థమైంది నేను వీడియో తీస్తున్నానని ఇప్పుడు. ఇక మా అబ్బాయి చూడండి వెళ్ళిపోతున్నాడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇక మా అమ్మాయి కాలేజీకి రెడీ అవుతుంది. నాకేం వంట అవుతుంది. అన్నం ఉడికింది, గోంగూర ఉడుకుతుంది. ఎర్రగుందని అనుకోకుండా చెప్పాక గొడ్డుగారమం ఎలా వేసింది. తాలింపుకి పెట్టుకున్నా రెడీగా. ఇప్పుడు పెద్ద చెట్టు ఉండాలి కదండి, ములగ చెట్టు లేదు. ఎందుకంటే ఆ స్థలం వాళ్ళ స్థలం గల్లోళ్ళు ఆ చెట్టు తీసేశారు. వాళ్ళకి ఈశాన్య మూల ఉందని ఆ చెట్టు తీసేసుకున్నారు స్థలం గల్లోళ్ళు. ముమ్మలు ఇదేనా ఉన్నారండి బుజ్జి ఆకు, అదే వామాకు. ఇది ఇది వామాకు. కొంచెం కామెంట్లో నాకు ఎవరైనా చెప్పండి, చెట్టు ఏంది అర్థం కావట్లేదు. అబ్బాయికి ఆ కాలేజీ ఫంక్షన్లో అదే పూల మొక్కలు మంచుతారు అట్ట ఇచ్చారంట. ఇది ఏం మొక్క అయినా అసలు అర్థం కాదు. మేము చెట్టు కూడా పెట్టలే ఎట్లు, కానీ ఇగో ఎట్టాగా ఎదుగుతుంది. తెచ్చి చాలా అవుతుంది. కానీ ఇది ఏమి చెట్టు అనేది తెలియట్లే మాకు. కొంచెం కామెంట్లో పెట్టరా. అదే ఇండోర్స్లో ప్యాంట్ అంటారు కదా, బయట పెట్టుకునేదా, అర్థం కావట్లే. ఇంట్లో పెట్టుకునే ప్లాంటా ఇది, బయట పెట్టుకునే ప్లాంటా?
Indoor and outdoor.
అది నాకు ఇంగ్లీష్లో రాదులేండి, నేను చదువుకోలేదు. కొంచెం మొక్క ఏ మొక్క చెప్పరా, కామెంట్లో పెట్టరా. అలా దాంట్లోనే ఎదుగుతుంది ఇది. ఇదిగోండి దగ్గరగా తీస్తున్నాను, అర్థమవుతుంది, కనపడుతుందా మీకు వివరంగా? ఇదిగోండి దాంట్లోనే బాగా ఎదిగింది ఇది. ఇంక మట్టిలో పెడితే ఇంకెట్ట ఎదిగేది. ఏ మొక్క చెప్పండి కొంచెం కామెంట్లో. ఉప్పు మా సరిపనంతా వేసుకుంటామే, చాలా తర్వాత కలుపుకుంటాం. ఇవన్నీ అందరికి తెలిసిన విషయాలే. అదే ఏదో చెబుతున్నా గబక్క నా నోటికి వచ్చేస్తుంది. మెదకట్లా, ఎందుకంటే చెప్పాక వర్షాలకి గోంగూర పులుపు అంతా కారిపోయి ఉడకదు. ఇంకా ఇది కొండ గోంగూర తన ఈ మాత్రాన్ని ఉడికింది, మంచి గోంగూర అయితే అసలు ఉడకదు. గోంగూర వండుకోవచ్చింది, అది ఒకసారి చూపిస్తాను. తెలుసులే చాలామందికి, అది ఏదో తెలియదు కానీ. జీలకర్ర, చిన్నులపాయలు, కచ్చా పచ్చిగా నలగొట్టుకుని చిన్నులపాయ, ఎండుమిరపకాయలు, ఇదిగోండి కలదిప్పేసుకున్నాం కదా, అంతే గోంగూర అది. దీంట్లో కొంచెం ఇష్టమైన వాళ్ళు ధనియాల పొడి వేసుకోవచ్చు. అదే చెక్క లవంగా పొడి వేసుకొని పెట్టుకుంటాం కదా, దానికి ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు. బిర్యానీ లాగా ఉంటుంది తింటుంటే. మాకు ఇట్లా నేను నేను మా అబ్బాయి అంటున్నాడు, ఇలా గోంగూర వేసుకొని అలా ఆమ్లెట్ వేసుకొని తింటే అబ్బా భలే ఉండదు, మాంసము చేపల కూర చాలదు అంటున్నాడు. ప్రస్తుతానికి మన దగ్గర లేవులే ఇవాళకి, ఇవాళకి ఉట్టి గోంగూరతోనే ముగిస్తాం.
సరే.
చాలా బాగుంది మా, చాలా బాగుంది మా కూర.
బాగుందా?
ఆ, మసాలా అయిపోతేనే ఇంత బాగుంది తెలుసా?
అందుకే అన్నం కూడా మరింత పెట్టా తింటామని.
ఉమ్.
గోంగూర వేసా, ఇదిగా బాక్స్ ఎత్తుకెళ్ళవగా.
ఆహా వద్దు.
ఇవాళ మీ ఫ్రెండ్స్ అన్నం అడుగుతారేమో.
అయిపోయినాయిగా. నువ్వు తెచ్చావా?
ఇదిగోండి కాఫీ పొడి తెచ్చుకున్నాడు, దాన్ని దాచి పెట్టేశాము. ఎట్ట ఎత్తుకున్నాడు చూడండి, అర్థం కావట్లేదు. ఇట్రా అసలు తీసుకొచ్చావా?
కొనుక్కొచ్చావా?
తీసుకొచ్చావా? ఏడుందని చూడు, ఏడా ఈ
అయిపోయినాయిగా. నువ్వు వెళ్ళి నా బ్యాగ్లో తీసురా అనే వద్దు, నువ్వు వీడియో నాన్న తినద్దా? తినద్దా?
ఎన్ని తెచ్చాడో చూడండి. పెట్టింది కావాలి.
లాస్ట్ రోజు కాఫీయా?
కాఫీలు రోజు తాగకూడదు కదండి, దాచి పెట్టారు అలా కానీ పెట్టేశాడు ఆయన. ఇసిరేసాడు చూడండి, ఇదిగోండి ఇసిరేసాడు.
రోజు కాఫీ
పో తాగు.
అయిపోయింది.
అవునా?